మహాప్రాణాలు ఇక్కడ చూడండి, ఈ యొక్క ఖ, గ, చ, జ, ట అనేటువంటి అక్షరాలు వచ్చేసి ఒత్తుతో కూడినటువంటి పదాలన్నీ వచ్చేసి మహాప్రాణాలు అని అంటారనమాట. మహాప్రాణాక్షరాలు అని అంటారు. ఇక్కడ చూడండి, శంఖం, మేఘం, పింఛం, జషం, కంఠం, ఢంక, రథం, ధనం, బలం, భవనం. సరే, గుడింతాలతో కూడినటువంటి పదాలని మనం చూద్దాము. తలకట్టుతో కూడినటువంటి పదాలు క, గ, చ, జ, ట, డ, త, ద, న అనేటువంటి పదాలు ఇచ్చారు. దీర్ఘముతో కూడినటువంటి పదాలు చూడండి, కాడ, గాలం, ఛాయ, జామ, టాక, డాబా, తాత, దానం, నావ. గుడి కూడినటువంటి అక్షరాలు కిటికీ, గిలక, చివర, జింక, ఒకటి, డింగరి, తిలకం, దివిటి, నిజం. గుడి దీర్ఘంతో కూడినటువంటి అక్షరాలు పదాలు కీటకం, గీత, చీర, జీడి, టీకా, డీలా, తీగ, దీపం, నీడ. తర్వాత కొమ్ముతో కూడినటువంటి కొన్ని పదాలు కుండ, గుడి, చురుకు, రాజు, కాటు, శివుడు, తురుము, దురద, నుదురు. తర్వాత వచ్చేసి కొమ్ము దీర్ఘముతో కూడినటువంటి పదాలు కూజ, గూడు, చూరు, జూలు, టూరు, గూడూరు, తూము, దూరం, నూరు. యత్వంతో కూడినటువంటి పదాలు కెరటం, గెలుపు, చెలిక, జెండా, టెంక, దండం, దండెం, తెలుపు, పందెం, నెల. తర్వాత వచ్చేసి ఏత్వము దీర్ఘముతో కూడినటువంటిది కేక, గేదె, చేను, జేబు, టేకు, డేరా, తేలు, దేవుడు, నేల. ఐత్వంతో కూడినటువంటి పదాలు కైక, గేదె, చేను, జేబు, సారీ ఐత్వంతో కూడినటువంటి పదాలు కైక, guide, China, jail, tyre, dairy, తైలం, దైవం, నైజం. ఓత్వంతో కూడినటువంటి పదాలు కొడుకు, గొడుగు, చొరవ, డొంక, తొందర, దొర, నొసలు. ఓత్వంతో కూడినటువంటి ఓత్వం దీర్ఘంతో కూడినటువంటి పదాలు కోడలు, గోడ, చోటు, జోల, టోపీ, డోలు, తోట, దోస, నోరు. తర్వాత ఔత్వంతో కూడినటువంటి పదాలు కౌముది, గౌరి, చౌక, జౌళి, టౌను, డౌటు, తౌడు, దౌడు, నౌకరు. తర్వాత సున్నా అనుస్వారంతో కూడినటువంటి పదాలు కంప, గంప, చందనం, జంతువు, టంకం, డంబం, తంగేడు, దంచు, నంది. కొన్ని పదాలు చూద్దాం మళ్ళీ. ప, బ, మ, య, ర, ల, వ, శ, స, హ, ళ తో కూడినటువంటి కొన్ని పదాలు. పాట, బాజా, మామ, యాగం, రాగం, లాభం, వాన, శాపం, సాగర్, హారం, బళ, పిలక, బిరడ, మిరప, హాయి, రింగు, లివరు, వింత, శిరం, సినిమా, హిమం, తాళి, పీట, బీర, మీగడ, ఓయి, రీలు, లీటరు, వీధి, శీతలం, సీసా, హీనం, ఖాళీ, పులుపు, బురద, మునుగు, యువత, రుచి, లుంగి, వాయువు, శునకం, సుందరం, హుండీ, తళుకు, పూలు, బూటు, మూలుగు, యూరప్, రూపం, లూటి, మా ఊరు, శూలం, సూది, హూణం, పెరుగు, బెరడు, మెడ, పోయెను, రెండు, లెంప, వెదురు, కాళే, సెలవు, హెలన్, పేరు, బేడీలు, మేడ, డేగ రేగపండు రేగుపండు, లేత, వేరు, శేషం, పేరు సేరు, హేమం, కళేబరం, పైసలు, బైరాగి, మైదాకు, రైతు, లైను, వైరం, శైలి, సైకిలు, హైరానా, పొగరు, బొంగరం, మొసలి, యొక, రొద, లొసగు, సొంటి, సొగసు, హొయలు, పోరు, బోనం, మోసం, యోగి, రోకలి, లోటు, పోవోయి, శోభ, సోమరి, హోరు, కాళోజీ, పౌడరు, మౌనం, రౌతు, లౌకికం, శౌరి, సౌధం, హౌరా, పందెం, బంతి, మందం, యంత్రం, రంపం, లంక, వంద, శంఖం, సంబురం, హంస, తాళం.